విభూతి పెట్టుకునేటప్పుడు ఆ విభూతి అంత శక్తివంతం. అది దాని పేరు భస్మ. భస్మ అని ఎందుకంటారో తెలుసా అండి? స్కాందంలో వ్యాస భగవానుడు చెప్పాడు దాన్ని ఎందుకు భస్మ అంటారు. భ అంటే కాలుస్తుంది, స్మ అంటే గుర్తు చేస్తుంది. రెండు లక్షణములు దాని ఎందున్నాయి కాబట్టి దాన్ని భస్మ అంటారు. ఎందుకు భస్మ పెట్టుకుంటారంటే దేన్ని కాలుస్తుంది? పాపమును కాలుస్తుంది. పాపం అనగా ఏమి? మీకు ఈశ్వరుడికి మధ్యలో ప్రతిబంధకంగా వచ్చి మీరు ఈశ్వరుణ్ణి చేరకుండా అడ్డుపడిపోయేటటువంటిదేదో దానికి భస్మ అని పేరు. అటువంటి పాపాన్ని కాల్చేసి ఇప్పుడు మిమ్మల్ని ఈశ్వరుడి దగ్గరికి తీసుకెడుతుంది. దీని వలన స్మ అస్తమానం భగవంతుడు స్మరణలోకి రావడం, ఈశ్వరుణ్ణి స్మరణలోకి ఎలా తెచ్చుకోవాలి అన్న కోరిక మీ యందు జనిస్తాయి భస్మధారణ చేత. ఇది ఎక్కడ వరకు వెళ్ళిపోతుందంటే అంత్యమునందు కూడా ఈశ్వరనామ స్మరణ చేయగలిగిన శక్తి వస్తుంది. అందుకే అది పరమైశ్వర్యం. ఇంకింతకు మించిన ఐశ్వర్యం ఏముంటుందండి? అది ఇచ్చింది ఇంకోటి ఏమి ఇవ్వదనుకుంటున్నారు? పరమశివుడు పెట్టుకునేటటువంటి భస్మ ఏమిటో తెలుసా అండి? ఆయన భస్మోద్ధూళిత సర్వాంగం, ఒళ్ళంతా భస్మ రాసుకుంటాడు. ఎందుకు రాసుకుంటాడో తెలుసా? ఈ ప్రపంచమంతా లయం అయిపోతుంది. ఈ ప్రపంచమంతా లయం అయిపోయిన తర్వాత మనం చూడండి, ఏదో ఓ బెండ తోట వేస్తాం. బెండ తోటలో కాయలన్నీ తెచ్చుకుని ప్రతిరోజు చక్కగా కూర వండేసుకుంటాం. ఇంకా బెండ కాపు అయిపోతుంది, ఇంకా బెండ కాయదు, ఇంకా చెట్లన్నీ కూడాను ఒడిలిపోవడం మొదలెట్టేస్తాయి. అప్పుడు బెండకాయ ఒకదాన్ని బాగా ముదరనిచ్చి కోసి ఎండబెట్టేస్తాం. ఇప్పుడు ఆ బెండకాయ బాగా ఎండిపోయింది. మీరు ఆ కాయని పట్టుకుని ఇలా అంటే గలగల గలగల గలగలలాడతాయి విత్తనాలు, ఊడిపోయేవి. ఇప్పుడు అది వండుకోవడానికి కూరకి పండుకి దేనికి పనికిరాదు. ఆఖరిని ఏం చేస్తారంటే అక్కడ ఒక కాగితమో డబ్బాయో పెట్టి దాన్ని ఒలిచేసి ఆ విత్తనాలన్నీ ఏం చేస్తారంటే ఓ డబ్బాలో పోసి అట్టే పెట్టుకుంటారు. మళ్ళీ వానాకాలం వచ్చే ముందు ఏం చేస్తారంటే భూమిని కొద్దిగా ఇది చేసి ఈ విత్తనాలు పట్టుకెళ్ళి వేశారు. ఏ ఎండిపోయిన కాయలో గలగలలాడిన విత్తనాలు మీరు ఇన్నాళ్ళు డబ్బాలో దాచారో మళ్ళీ అవి భూమితో సంపర్కము చెంది నీరు తగలగానే మళ్ళీ బెండ చెట్లై మళ్ళీ బెండకాయలు ఇస్తాయి. అవునా కాదా? అలాగే ఈ సృష్టినంతటినీ లయం చేసి తనలో తీసుకునేటప్పుడు మళ్ళీ సృష్టి చేయడానికి కావలసిన సమస్త శక్తిని విభూతి కణముల యందు దాచి తన యందు పెట్టుకుంటాడు శంకరుడు. అది ఆయన పెట్టుకునే భస్మ. అందుకనే మహాత్ముల ఒంటికి భస్మ తగిలినది కింద పడినా, ఆ భస్మ కణం దొరికినా, ఆయన పెట్టుకున్న భస్మ మీకు తగిలినా మీకు విపరీతమైన శక్తినిస్తుంది. అదే కారణం. ఎందుకంటే ఆయన తపశ్శక్తి, ఆయన ఉపాసన శక్తి ఆ భస్మలో కెడుతుంది.
నేను మీకు పరమ యథార్థం చెప్తున్నాను, మీరు నమ్మండి. కొంత కొంతమంది మహాత్ములు ఎంతకీ అనారోగ్యం తగ్గలేదు అంటే ఒక్కసారి ఇలా లలాటమునకో చేతికో పెట్టుకున్నటువంటి ఆ భస్మని ఇలా తీసి ఓ అరిటాకు తెప్పించి ఇలా అంటారు. అంటే ఓ రెండు కణాలు అందులో పడతాయి. వేలు నీటిలో ముంచి ఆ విభూతి మీద ముంచి ఆ రోగి నోట్లో ఇలా రాయండి అంటారు. అలా అంటే అంతటి ఉపాసన బలం ఉండాలి. ఎవరు పడితే వాళ్ళు చేయడం అని కాదు నా ఉద్దేశ్యం. శృంగగిరి పీఠంలో చంద్రశేఖర భారతి మహాపురుషుడు, ఆయన వేద విద్యార్థులకి అనారోగ్యం వస్తే భస్మ ఇచ్చి తగ్గించేవారు. ఈశ్వరాభిషేకం చేసిన భస్మ అంత శక్తివంతమై ఉంటుంది. కాబట్టి అది పరమశక్తివంతము, విశ్వాసము మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి అటువంటి భస్మ మిమ్మల్ని ఈశ్వరుడికి దగ్గర చేస్తుంది. సమస్త సృష్టి చెయ్యగలిగిన శక్తి ఆ భస్మ యందు దాగి ఉంటుంది. ఇంత గొప్పది కాబట్టే దాన్ని తీసుకుని లలాటమనందు పెట్టుకుంటారు. కాదు, పెట్టుకోగా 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 ఏమవుతుందో తెలుసా అండి? మీకు గొప్ప తేజస్సునిచ్చి, మీకు కీర్తినిచ్చి, మీరు సమస్త కోర్కెలు తీర్చుకోగలిగిన శక్తినిచ్చి, వేదం అంగీకరించిన విధంగా కోరిక తీర్చుకుని ఆ ఈ కోర్కెలొక కోర్కెలా అనేటటువంటి వైరాగ్యాన్ని ఇచ్చేస్తుంది. అందుకే చూడండి, అన్నీ ఏమవ్వాలి?